అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన ప్రపంచమంతా కలిసి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఇది చరిత్ర అంతటా మరియు ప్రపంచవ్యాప్తంగా మహిళలు సాధించిన విజయాలు మరియు సహకారాలను గౌరవించటానికి అంకితం చేయబడిన రోజు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో మహిళలు మెరుగైన పని పరిస్థితులు, సమాన హక్కులు మరియు vote హక్కును డిమాండ్ చేయడం ప్రారంభించినప్పుడు దాని మూలాలను కలిగి ఉంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మొదటగా పంతొమ్మిది వందల పదిలో కోపెన్హాగన్లో జరిగిన అంతర్జాతీయ సోషలిస్ట్ మహిళా సదస్సులో స్థాపించబడింది. జర్మన్ మహిళా హక్కుల కార్యకర్త మరియు మార్క్సిస్ట్ సిద్ధాంతకర్త క్లారా జెట్కిన్ ఈ ఆలోచనను ప్రతిపాదించారు. సోవియట్ యూనియన్ పంతొమ్మిది వందల పదిహేడులో పబ్లిక్ హాలిడేగా చేసిన మొదటి దేశం. మార్చి ఎనిమిదవ తేదీని అంతర్జాతీయంగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆమోదించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఐక్యరాజ్యసమితి మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది మహిళల సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక మరియు రాజకీయ విజయాలను గుర్తించే ప్రపంచ ఉద్యమం. అది నేడు వేగంగా ముందుకు సాగుతోంది. ఇరవై ఏడు దేశాల్లో దీనిని ప్రభుత్వ సెలవు దినంగా పాటిస్తారు. అయితే ఇది విజయాలను జరుపుకోవడం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా మహిళలు ఇప్పటికీ ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడం గురించి. లింగ అసమానత అనేక రూపాల్లో కొనసాగుతుంది. వేతన అంతరాలు, విద్యకు పరిమిత ప్రాప్యత మరియు నాయకత్వ పాత్రలలో తక్కువ ప్రాతినిధ్యం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఈ సమస్యలను పరిష్కరించడానికి మరియు సమానత్వం కోసం పోరాడటానికి కార్యాచరణకు పిలుపు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క ముఖ్య సందేశాలలో ఒకటి లింగ సమానత్వం అనేది కేవలం మహిళల సమస్య కాదు, ఇది మానవ హక్కుల సమస్య. మహిళల ఐక్యతను అర్థం చేసుకోవడానికి మరియు విలువైనదిగా ఉండటానికి ఇతరులను ప్రేరేపించినప్పుడు మెరుగైన ప్రపంచాన్ని రూపొందిద్దాం మరియు మహిళలు తమను తాము చేర్చుకునేలా ప్రేరేపించబడినప్పుడు వారికి సంబంధించిన భావన, ఔచిత్యం మరియు సాధికారత ఉంటుంది. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే రెండు వేల ఇరవై నాలుగు హ్యాష్ ట్యాగ్ ఇన్స్పైర్ ఇంక్లూజన్ campaign యొక్క లక్ష్యం మహిళల కోసం మరింత సమగ్ర ప్రపంచాన్ని సమిష్టిగా రూపొందించడం. ఈ ఉద్యమంలో మీరు పాల్గొనవచ్చు. మహిళలు ఎదుర్కొనే సవాళ్ల గురించి మీకు మరియు ఇతరులకు అవగాహన కల్పించడం ద్వారా ప్రారంభించండి. లింగ సమానత్వం కోసం పనిచేస్తున్న సంస్థలకు మద్దతు ఇవ్వండి. మీ జీవితంలోని మహిళలను సెలబ్రేట్ చేసుకోనివ్వండి మరియు వారి స్వరాలను విస్తరింపచేయండి. కలిసి మనం సానుకూల మార్పును సృష్టించగలము. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రతిరోజు ఒక వైవిధ్యం కోసం ఒక అవకాశం అని గుర్తు చేస్తుంది.
పక్షపాతాన్ని విడనాడదాం, మహిళలకు సాధికారత కల్పిద్దాం మరియు ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్న ప్రపంచాన్ని నిర్మిద్దాం.
Don't forget to like, subscribe and share the videos.